బాలాజీ బీఎస్సీ నర్సింగ్ కళాశాల గుర్తింపు అనుమతులను తక్షణమే రద్దు చేయాలని పలు విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు. తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో టెంపుల్ సిటీ ఎడ్యుకేషనల్ మరియు మెడికల్ హబ్గా రూపాంతరం చెందుతున్న నేపథ్యంలో తరచుగా వివాదాలలో నిలుస్తూ తిరుపతి ఖ్యాతిని దెబ్బతీసేలా ప్రవీణ్ విద్యా సంస్థలకు చెందిన బాలాజీ నర్సింగ్ కళాశాల అనునిత్యం పిల్లల జీవితాలతో చెలగాటం ఆడుతుంది అన్న అపవాద ప్రజలలో, అటు పిల్లల తల్లిదండ్రులలో అధికంగా వినిపిస్తుంది. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్న చందంగా, పబ్లిసిటీ హైక్ పెర్ఫార్మెన్స్ వీక్ అన్న చందంగా తయారైంది. పిల్లలు భావి భారత పౌరులుగా ఎదుగుతారు అన్న సదుద్దేశంతో రాయలసీమ నలుమూలల నుండి తల్లిదండ్రులు పిల్లలను ప్రైవేట్ నర్సింగ్ కళాశాలలో చేరిస్తే వారు తిరిగి మృత్యువుగా ఇంటికి చేరుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తే అందుకు విరుద్ధంగా వైద్య విద్యను నీరుగార్చేలా బాలాజీ నర్సింగ్ కళాశాల వ్యవహరించడం తీరు పలు అనుమానాలకు దారితీస్తుంది. కళాశాలలో లైంగిక వేధింపులు అధికమవుతున్నాయని విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే ఇంతకీ ఆ కళాశాలలో ఏమి జరుగుతుందో అర్థం కాని దుస్థితి నెలకొంది. పిల్లల యోగక్షేమాల గురించి పరితపించాల్సిన కళాశాల యాజమాన్యం వాటిని పట్టించుకోకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడమే ధ్యేయంగా పెట్టుకున్నారేమో అన్న సందేహం తల్లిదండ్రుల మదిలో నెలకొందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులతో వెట్టి చాకిరీ చేయించి పిల్లలను ఒత్తిడికి గురిచేసి మానసికంగా ఇబ్బందికి లోనయ్యేలా ప్రవర్తిస్తున్నారన్న అనుమానాలు తిరుపతి టెంపుల్ సిటీలో అధికమవుతున్నాయి. వరుస సంఘటనలు బాలాజీ నర్సింగ్ కళాశాలలో చోటు చేసుకోవటం అత్యంత బాధాకరం. కళాశాల యాజమాన్యంపై ప్రత్యేక దర్యాప్తు చేపట్టి గుర్తింపును రద్దు చేసి ప్రజలకు మేలు చేకూర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం శ్రమించాలని, లేని పక్షంలో ఎంతోమంది విద్యార్థులు మృత్యువాత పడాల్సిన సందర్భం నెలకొంటుందేమో అని అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ఇదంతా జరుగుతున్నా ఎందుకు పట్టనట్లు సంబంధిత అధికారులు ఉంటున్నారో అర్థం కావడం లేదు. పిల్లల తల్లిదండ్రుల కష్టార్జితాన్ని కళాశాల యాజమాన్యం దోపిడీకి గురిచేస్తూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని మండిపడుతున్నారు. నర్సింగ్ కళాశాలలో చేరి వైద్య వృత్తిలో చేరుతారో లేదో తెలియదు కానీ కొద్దిమంది యాజమాన్య సిబ్బంది నిర్లక్ష్యంతో మృత్యువాత పడటం మాత్రం ఖాయమని విద్యార్థి సంఘ నాయకులు పేర్కొన్నారు.
ఈ ప్రవీణ్ నర్సింగ్ కాలేజీను పర్మిషన్ రద్దు చేసి ఇప్పుడే వెంటనే మూయాలి సార్. మా అందరి అనుమానం ప్రవీణ్ పైనే. అక్కడున్న చుట్టుపక్కల ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్కరూ ఏం చెప్పారంటే, సార్ ప్రవీణ్ అనే వ్యక్తి ఇదే విధంగా చాలా చోట్ల పలుసార్లు ప్రతి 5-6 మంది మీద ఇదే మారితో చేశాడని ఆ కాలేజీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళను నాకు ఒక 5-6 మంది డైరెక్ట్గా వచ్చి చెప్పారు. ఇప్పుడు నేను అందరినీ అడిగాను. అడిగితే సార్ మేము వస్తే మా టీసీలు మా సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పారు సార్. ఇది ఏంది బాధాకరం సార్. ఒక దళిత అమ్మాయి మీద సార్, 20 ఏళ్ళ అమ్మాయి మీద ఈ మారుతో లైంగికంగా కలవాలి కలవాలనడం చాలా బాధగా ఉంది సార్. ఆ అమ్మాయికి చావుకి కారణం ప్రవీణే సార్. మీరు ప్రవీణ్ని వెంటనే అరెస్ట్ చేయాలనేసి మా యూత్ కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం సార్.
23,000 రూపాయలు ఫీజులు వసూలు చేయమని చెప్తారు. కానీ ఇక్కడ ఒక్కొక్కరు 60,000 నుంచి 70,000, మళ్ళా హాస్టల్కి 80,000 ఫీజులు వసూలు చేస్తున్నారు. అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ల కోసం వస్తే మీకు ఫీజులు కట్టైనా సరే మీరు మళ్ళీ 50,000 కట్టండి, 1,00,000 రూపాయలు కట్టండి, లేకపోతే మీ సర్టిఫికేట్లు ఏమని చెప్పి పాపం పేద విద్యార్థులు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఒక చోట ఉద్యోగాలు వచ్చి ఉంటే ఆడ ఉద్యోగం పోగొట్టుకుంటారా, ఇక్కడ సర్టిఫికేట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగం కావాలి కాబట్టి ఖచ్చితంగా లక్ష అయినా 2 లక్షలైనా డబ్బులు కట్టేసి సర్టిఫికేట్లు తీసుకునే పరిస్థితి వస్తుంది. కట్టనెళ్ళు ఈరోజు ఇంకా చాలా మంది సర్టిఫికేట్లు తీసుకోకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా దీనిపైన నర్సింగ్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా చర్యలు తీసుకోవాలా. వీణ చాలా దుర్మార్గుడు, చాలా అవినీతిపరుడు, అమ్మాయిని హరాస్మెంట్ చేస్తాడు. దీనివల్ల చాలా మంది కుటుంబాలే ఇతని వల్ల చెడిపోయిన సందర్భాలు మనం చూస్తున్నాం. కాబట్టి వెంటనే సేవ్ కాలేజ్ చైర్మన్ ప్రవీణ్ అరెస్ట్ చేయాలని చెప్పి కూడా విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తారు.